2014లో గెలిచిన తెలుగుదేశం 2019లో ఓడింది. 2099లో గెలిచిన తెలుగుదేశం 2004, 2009లో ఓడింది. కానీ కమ్మ సామాజిక వర్గం ఒక 10% 20% వేరే వాళ్ళ వైపుకి టర్న్ అయ్యి ఉంటారు, కానీ 80% అటుకే ఉంది. అలాగే కాపు సామాజిక వర్గం వచ్చేటప్పటికి 2009లో చిరంజీవిని ఓన్ చేసుకుంది, 2014లో తెలుగుదేశానికి సపోర్ట్కి ఎక్కువ ఉంది, 2019లో వైసీపీ వైపుకి ఎక్కువ వెళ్ళింది. ఈ దఫా కాపు సామాజిక వర్గం మొత్తం ఇటు కూటమి వైపుకి పోలరైజ్ అయింది. రెడ్డి సామాజిక వర్గం ఎప్పుడూ కాంగ్రెస్కే ఉంటుంది, 70 నుంచి 80%, ఒక 20% అవతల వాళ్ళకు ఉంటుంది. అట్లాంటిది రెడ్డి సామాజిక వర్గం హయ్యెస్ట్ డిజోన్ చేసుకున్నటువంటి తొలి సందర్భం రాయలసీమలో. అందుకే 41 సీట్లు ఏకంగా 52లో దాదాపుగా కూటమి మొత్తం కలిపితే దాదాపు మూడొంతులు స్వీప్ చేసి పడేసింది అక్కడ. అంటే రెడ్లు డిజోన్ చేసుకున్నారు. ఈ పరిస్థితులలో భారతీయ జనతా పార్టీ ఆ ప్లేస్ని ఆక్యుపై చేసుకోవడానికి ఏమైనా ప్రయత్నిస్తుందా? ప్రస్తుతం చర్చలు సోషల్ మీడియా చర్చలు జరుగుతాయి, పై స్థాయిలో కూడా చర్చలు జరుగుతాయి. రాయలసీమలో భారతీయ జనతా పార్టీ ఆ ప్లేస్ని ఆక్యుపై చేసుకోవాలంటే రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళని ఎవరినన్నా అధ్యక్షులుగా ఇచ్చి వాళ్ళకి ఆ బాధ్యత అంతా అప్పచెప్పి, ఎందుకంటే జగన్ మళ్ళీ రేపు వచ్చినా ఇప్పుడు ఈ పదం వాడకుండా వదిలిపెట్టరు కదా, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ అన్నటువంటిది. కాబట్టి అటు వాళ్ళని తీసుకుంటూ ఇటు పార్టీని, ఎందుకంటే కూటమిలో ఉన్నారు కాబట్టి బీసీ ఎస్సీ ఎస్టీలు నమ్మింది మళ్ళీ ఇటు కూటమిని ఎక్కువగా, కాబట్టి అటుకి సంతుష్టీకరణ చేసుకోవచ్చు, ఇటు ఉంటుంది కాబట్టి రెడ్డిని ముందు పెడుతుందా? మరొక వైపు మరొక చర్చ నడుస్తుంది, బీజేపీకి సంబంధించినటువంటి వైసీపీకి సంబంధించినటువంటి ఎంపీలు నలుగురు ఇప్పుడు గెలిచింది, అవినాష్ రెడ్డి, అట్లాగే మిథున్ రెడ్డి, మరొక వైపున గురుమూర్తి, అరక్కు సంబంధించి ఈ నలుగురు వాస్తవంగా అయితే జగన్కి ఫుల్ లాయలిస్టులు. వీళ్ళని ఏమన్నా భారతీయ జనతా పార్టీ చేర్చేసుకుంటుందని సోషల్ మీడియా ప్రచారం జరుగుతుంది. ఎవరికి ఊహలయ్యి నాకు తెలిసి నలుగురు వీర విధేయులు జగన్కి, వాళ్ళు మారతారని నేను అనుకోను. బట్ రెడ్డి సామాజిక అంటే ఒకవేళ బీజేపీ గతంలో కాపులతో ఒక ప్రయోగం చేసింది, కాపు అధ్యక్షుల్ని కన్నా లక్ష్మీనారాయణ, తర్వాతన ఎవరైతే మన ఏది సోమవీర్రాజు, వాళ్ళిద్దరిది అయిపోయిన తర్వాత కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పురంధేశ్వరి తెస్తే అపూర్వ విజయం సాధించి పెట్టింది. చిన్నమ్మ ఇప్పుడు అద్భుతమైనటువంటి సక్సెస్, పొత్తు వైపుకి ముందుకు తీసుకెళ్ళడం జాగ్రత్తగా సక్సెస్ అయినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆ దశలో ఇక అదే కొనసాగిస్తారా, లేదా రాయలసీమ ఇప్పుడు ఆమెకి కేంద్ర మంత్రి పదవి ఇచ్చి రెడ్డి సామాజిక వర్గానికి అధ్యక్ష బాధ్యతలు ఇచ్చి ఇప్పుడు ఏదైతే రెడ్లు ఒకవేళ జగన్ని డిజోన్ చేసుకుంటే రెడ్డి సామాజిక వర్గాన్ని తను ఓన్ చేసుకోవడానికి సిద్ధపడాలి. అదే ఇప్పుడు సోషల్ ఇంజనీరింగ్లో థర్డ్ పార్ట్ బీజేపీ. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఇక బీజేపీ ఇక్కడ కాపు సామాజిక వర్గం ఓట్లని ఎక్కువగా సాధించుకోవడం అనేటటువంటి, అంటే కాపు సామాజిక వర్గంలో గ్రిప్ సంపాదించడం కష్టం, పవన్ కళ్యాణ్ ఉన్నారు కాబట్టి. కమ్మ సామాజిక వర్గం గ్రిప్ సాధించడం కష్టం, చంద్రబాబు ఉన్నారు కాబట్టి. మిగతా సామాజిక వర్గం రెడ్డి కాబట్టి వాళ్ళకి ఇప్పుడు జగన్తో ఈ సోషల్ ఇంజనీరింగ్ మీదన విరక్తి చెందున్నారు కాబట్టి ఆ ప్లేస్లో ఆల్టర్నేటివ్ లీడర్షిప్గా బీజేపీ ఏమన్నా మొగ్గు చూపుతుందా? కిరణ్ కుమార్ రెడ్డిని కానీ విష్ణువర్ధన్ రెడ్డి ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు కదా ఆ పార్టీకి, వాళ్ళకి ఎవరికన్నా రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు అప్పచెప్పి రాయలసీమ వాళ్ళు కాబట్టి రాయలసీమలో ఆ వైసీపీ శ్రేణుల్ని తమ వైపుకి పోలరైజ్ చేసుకుంటారా? బీజేపీ కనుక రెడ్డిని ఎవరినన్నా అధ్యక్షుడిగా పెడితే ఖచ్చితంగా అది జరిగే అవకాశం ఉందన్న సంకేతం వెళ్తుంది. అప్పుడు బీజేపీ వైసీపీ చెక్ పెట్టినటువంటి సంకేతం వెళ్తుంది.